ఏం కావాలా? పడతావు. మంచం, మంచం. చాప. ఉయ్యాల. కుర్చీ. చేరు. చాకు. అన్నం, అన్నం.
అన్నం వద్దు.
ఎందుకు?
అన్నం, అన్నం.
మరేం తింటావు? చాకి తింటావా?
చాకి.
కావాలనా?
చాకి.
అన్నం తింటావా?
యాదు.
అన్నం, అన్నం.
యాదు. అన్నం వద్దు.
చాకి తింటావా మరి?
చాకి.
జూచు తాగుతావా? జూచు.
జూచు వద్దు.
అద్దా, జూచు అద్దా? చాకి కావాలనా మరి?
చాకి.
అద్దం.
అద్దం.
పప్ప.
పప్ప.
మామ.
మామ.
తాత.
తాత.
తాతమ్మ.
తాతమ్మ.
బామ్మ.
బాజు.
అమ్మ.
అమ్మ.
అభి.
అభిజు.
చబ్బి.
చబ్బి. చబ్బి.
పిన్ని.
అద్దు.
బాబా.
బాబాదు. అద్దు.
నాని.
నాని అద్దు.
తాత.
నాని అద్దు.
తాత.
తాత అద్దు.
పప్ప.
పప్ప అద్దు.
మరి ఎవరు కావాలా?